మన ఛానల్ ద్వారా కాయిన్స్, నోట్లు సేల్ అవుతున్నాయి అని చెబితే ఇది నిజమో అబద్ధమో అనుకుంటూ ఉన్నారు. ఇవాల్టి వీడియోలో మీకు ప్రూఫ్తో సహా మీకు చూపిస్తానండి. అలా అయితేనే మీకు ఒక నమ్మకం అనేది కలుగుతుంది. ఒక ఆవిడ దగ్గర ఉన్నటువంటి కాయిన్ అయితే సేల్ అయిందండి. వారి చేత నేను వీడియో అనేది చేయించడం జరిగింది. నేను ఎందుకని వీడియో అనేది చేయించాను అంటేనండి, నేనేదో నా నోటి మాటతో పలానా వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్ సేల్ అయింది, పలానా వ్యక్తి దగ్గర ఉన్న నోట్ సేల్ అయింది అని చెబితే ఎవరైనా నమ్ముతారా అండి? ప్రూఫ్ లేనిదే ఎవరు దేనిని నమ్మరు కదా. అందుకని నేను వీడియో అనేది చేయిస్తూ ఉన్నాను. ఓకేనా? సో ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో వారికి నేను చెప్తూ ఉన్నానండి. నేను మీతోనే మాట్లాడుతున్నాను. మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్ అయినా నోట్ అయినా సేల్ అయితే మీరు కూడా వీడియో చేయాలి. మేము పలానా PLS YouTube ఛానల్లో వీడియో చూసామండి, నేను వారితో కాంటాక్ట్ అయ్యాను, మా దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ నోట్లు ఫోటోలు పెట్టాము, వారి దగ్గర మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, మా దగ్గర ఉన్నటువంటి కాయిన్ లేదన్నట్లయితే నోటు ఇలా సేల్ అయ్యింది, పలానా ఇంతకు సేల్ అయింది, ఇది నిజమేనండి అని మీరు చెప్పాలా. ఓకేనా? అది కూడా సేల్ అయిన తర్వాతనే మీరు ఈ వీడియో అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇదంతా ఒక నమ్మకం కోసం అండి. ఓకేనా? సో అయితేనండి ఇంకో విషయం ఏంటంటేనండి, చాలా వరకు మా దగ్గరే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గాను అందరూ మెసేజ్లు ఎందుకని పెడుతున్నారంటే, నేను గత వీడియోస్ నుండి ఇస్తూ ఉన్నాను నా వాట్సాప్ నెంబర్. సో ఈ వాట్సాప్ నెంబర్కి చాలా మంది కూడా కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయండి, మేము కూడా సేల్ చేసుకోవాలి అనుకుంటున్నామని చాలా మంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు. సో కొంతమంది ఏంటంటేనండి, మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గాను కాంటాక్ట్ అయినా సరే మీరు రిజిస్ట్రేషన్ అది ఇంకా చేయలేదండి అని మెసేజ్ పెడుతూ ఉన్నారు. సో ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ చేయలేదో వారందరికీ కూడా నేను ఒక మాట అయితే చెప్తున్నాను. ఇది బయట జరిగే విధంగా కాంటాక్ట్ అవుతున్న ప్రతి ఒక్కరి చేత రిజిస్ట్రేషన్ చేయించుకునే విధంగా అయితే ఉండదు. మేము చేస్తాము, రిజిస్ట్రేషన్ చేస్తాం, చెయ్యమని కాదు. కాకపోతేనండి బయట జరిగేది ఏంటంటేనండి, రిజిస్ట్రేషన్ చేయించుకునేదేమో ఎక్కువ, సేల్ చేసి పెట్టేదేమో తక్కువ. సో ఇక్కడ ఏంటంటేనండి, మేము ఎంతమందివి మనం హెల్ప్ చేయగలము, ఎంతమంది దగ్గరవి సేల్ చేసి పెట్టడానికి గాను మేము సహాయం అందించగలము అనే దాన్ని బట్టి మేము రిజిస్ట్రేషన్ అనేది చేస్తాం. ఇక్కడ మన దగ్గర చాలా తక్కువకి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాము కాబట్టి అందరూ మా దగ్గరే కాంటాక్ట్ అవుతూ ఉన్నారండి. ఓకే, సో ఈ రిజిస్ట్రేషన్ అనేది ఎందుకు చేయించుకుంటున్నారో అనేది మీ అందరికీ తెలిసిందే కదా. రిజిస్ట్రేషన్ అనేది ఎందుకండి చేయించుకోవాలి? ఎవరైనా సరే ఎందుకని చేయించుకుంటూ ఉన్నారు? మా దగ్గర సేల్ చేసుకోవడానికి గాను కాయిన్స్ నోట్లు ఉన్నాయనే సంగతి కొనే బయ్యర్స్కి తెలవాలి. అలా అన్నట్లయితే ఏ బయ్యర్ అయినా సరే వాటిని తీసుకోవడానికి కాంటాక్ట్ అయితే మేము సేల్ చేస్తామనే ఉద్దేశంతో మీ లాభం కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. అది మా కోసం కాదు, మరొకరి కోసం కాదు, అది మీకోసం మీరు చేసుకుంటూ ఉన్నారండి. సో ఇదే రిజిస్ట్రేషన్ బయట వ్యక్తుల చేత చేయించుకోవాలి అన్నట్లయితే బయట రిజిస్ట్రేషన్కి ఎంత చేస్తూ ఉన్నారండి? బయట రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటేనే 500తో మొదలుకొని 750, 1000 రూపాయలు, 1500, 2000 వరకు ఫీజు అనేది తీసుకుంటూ ఉన్నారు. మన దగ్గర రిజిస్ట్రేషన్కి ఎంత అవుతుందండి? కేవలం 88 రూపాయలకి మన దగ్గర రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది. సో రిజిస్ట్రేషన్కి నిజంగా అంత ఖర్చు అవుతుందా? కానీ బయట వారు ఏంటంటేనండి, మీ నుండి డబ్బులు లాగడానికి వారు చేసే ప్రయత్నం అది.
ఓకే, సో బయట జరిగే మోసం గురించి తెలియజేస్తాను, మా దగ్గర జరిగే విధానం గురించి కూడా మీకు తెలియజేస్తానండి. ఓకేనా? తర్వాత మీ ఇష్టం అండి, మీరు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అది మీ ఇష్టం. సో రిజిస్ట్రేషన్ చేసుకోము అన్నట్లయితే మీకు ఒక మాట చెబుతానండి. మీ దగ్గర కాయిన్స్ నోట్లు ఉన్నాయనే సంగతి కొనే బయ్యర్స్కి తెలిసిందనుకోండి, చాలా వ్యక్తులకి తెలిసిందనుకోండి మీ దగ్గర ఉన్నాయని, మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఎలానో ఎవరో ఒకరు మీతో కాంటాక్ట్ అవుతారు, మీ దగ్గర తీసుకోవడానికి గాను వస్తారు. సో ఎవరు మీ దగ్గర తీసుకోవడానికి రాకపోతే, మీరు ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వకపోతే మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు ఎలా సేల్ అవుతాయి? అవునా కాదా? సో ఎవరికి తెలవకపోతేనే మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మా దగ్గర ఉన్నాయనేది తెలవాలనే ఉద్దేశంతో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఓకేనా? సో ఒకటండి, మీరు ఎక్కడైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రతి ఒక్కరికి ఒక మాట అయితే నేను చెబుతాను. రిజిస్ట్రేషన్ వరకు మాత్రమే మనము పే చేయాల్సి ఉంటుంది. తర్వాత మరలా కొంతమంది అడుగుతూ ఉన్నారంట, మరి మరలా ఇంత ఫీజు కడితే మీకు ఇంత డబ్బులు వస్తాయండి, అంత డబ్బులు వస్తాయని ఇలా ఆశ పెడుతూ చాలా మంది కూడా వేలల్లో రిజిస్ట్రేషన్ ఫీజు అనేది కట్టించుకుంటూ ఉన్నారు. జాగ్రత్త. సో బయట జరిగేటటువంటి మోసం గురించి ఒక విషయం అయితే చెప్పాక, నేను ఎవరి దగ్గరదైతే సేల్ అయిందని చెప్పానో వారి చేత నేను వీడియో అనేది చేయించానని చెప్పాను కదండి. ఆ వీడియో అనేది నేను రిలీజ్ చేస్తాను. ఓకేనా? ఆ వీడియో అనేది నేను ఈ వీడియోలో యాడ్ చేశాను, అది మీరు చూదురు. మొదటిగా బయట జరిగే మోసం గురించి కొన్ని మాటలు అయితే మీకు చెబుతానండి. బయట మీరు సేల్ చేద్దామనే ఉద్దేశంతో వారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వెళ్తే వారు రిజిస్ట్రేషన్కి ఫీజు ఎంత తీసుకుంటారంటేనండి 750, 500 లేదా 1000 రూపాయలు ఇలా తీసుకుంటూ ఉంటారు. సో మీకు తెలిసిందే, 2000 వరకు ఉంటుంది. ఎక్కువ కాయిన్స్ ఎక్కువ నోట్లు అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సో ఇలా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న తర్వాత వారు చెప్పే మాట ఏంటంటేనండి, మేము మా దగ్గర ఇదిగోండి, మేము మీకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తాము, రిజిస్ట్రేషన్ అయిపోయిందని మీకు రిసిప్ట్ ఇస్తాము, దాంతోపాటు చూడండి మా దగ్గర సర్టిఫికెట్లు ఉన్నాయి, మేము గవర్నమెంట్ ద్వారా లైసెన్స్ పొందుకున్నామని సర్టిఫికెట్లు చూపించిన వారు కూడా కొంతమంది ఉన్నారు. వారు చెప్పే అతి పెద్ద అబద్ధం ఏంటంటేనండి, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే 24 గంటల్లోపే దానిని ఎవరు తీసుకోవడానికి వస్తారు, దాని ధర ఎంత ఉంటుందో మేము చెబుతామండి అని చెప్పేవారు కొంతమంది ఉన్నారు. మరికొందరు ఏ విధంగా ఉన్నారంటేనండి, మనం కాయిన్స్ నోట్లు వారికి ఫోటోలు పెట్టగానే లేదంటే వారి దగ్గరికి వెళ్ళి మనం చూపించగానే మీకు 40 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు ఇంత డబ్బులు వస్తాయండి, త్వరగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే త్వరగా సేల్ అయిపోతాయి, మీకు ఇంత డబ్బులు వచ్చేస్తాయి అని చెబుతారు. సో అది నిజమే కదా అని మనం నమ్మి ఒక్కసారిగా మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత వారు ఏం చెప్తారంటేనండి, ఫలానా ఫీజు కట్టాలండి అని ఒక 2 రోజుల తర్వాత మరలా మీకు ఫోన్ చేస్తారు. ఒక వారం తర్వాత 2 రోజుల తర్వాత మరలా ఫోన్ చేసి మరలా మీరు ఇంత కట్టాలి అని, లేదన్నట్లయితే అప్పటికప్పుడే అడిగేస్తూ ఉంటారు కొంతమంది. మరలా ఈ ఫీజు ఉంటుందండి, ఈ ఫీజు అవ్వగానే మరో ఫీజు ఉంటుంది, మరలా మీరు ఇంత కడితే మీరు మీకేదో 40 లక్షలు వస్తున్నాయి అన్నట్లయితే మీరు ఒక 10,000 కట్టాలి, ఒక 15,000 కట్టాలి, ఇలా మీ చేతనే ఫీజులు అనేవి కట్టించుకుంటూ ఉన్నారు. జాగ్రత్త.
రిజిస్ట్రేషన్ వరకు మాత్రమే మనము కట్టాల్సి ఉంటుంది. సో తర్వాత ఎవరైనా సరే మీకు ఇంత డబ్బులు వస్తాయండి, ఇంత కట్టాలి అంత కట్టాలి అన్నట్లయితే మాత్రం దయచేసి కట్టవద్దు, కట్టకూడదు కూడా. ఎందుకని కట్టకూడదు అంటేనండి, ఇప్పుడు చూడండి, నేనైనా సరేనండి, నేను ఉన్నాను, రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, దేనికోసం? ఎవరైనా కాంటాక్ట్ అయితే సేల్ చేసుకుందామనే ఉద్దేశంతో నేను చేసుకుంటూ ఉన్నాను. ఓకే, అంతవరకు మాత్రమే. మరలా నా నుండే ఫీజులు మీరు ఇంత కడితే అంత వస్తాయి, ఇంత కడితే అంత వస్తాయి అని చెబుతూ ఉన్నారంటేనండి, వారు అలా చెబుతున్నారు కదా అని నేను డబ్బులు కట్టేస్తే అది ఎలా ఉందంటే, నా దగ్గర ఉన్న కాయిన్స్ని, నా దగ్గర ఉన్న నోట్లను నేనే డబ్బులు పెట్టుకుంటున్నట్టుంది. అవునా కాదా? సో నేను అనుకుంటుంది, మనం అనుకుంటుంది, ఇవి సేల్ అయితే మనకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా అనే ఉద్దేశంతో మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటుంటే మరలా మనకి ఎక్స్ట్రా ఫీజులు అడుగుతూ ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? ఇంతకు మించిన మోసం ఏదైనా ఉందా? సో చాలా మందికినండి చూడండి, బయట జరిగేది ఏ విధంగా ఉందంటేనండి, అమాయకమైనటువంటి ప్రజల్ని పట్టుకోవాలి, వారికి డబ్బు ఆశ చూపించి వారి నుండే డబ్బులు లాగేయాలి అనే ఉద్దేశంతో చాలా మంది ఇలాంటి మోసాలు చేస్తూ ఉన్నారు. చాలా మంది పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్తూ ఉన్నారు. మాకు ఇలా అన్యాయం జరిగిందండి, మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఇలా, మా దగ్గర ఉన్న కాయిన్స్ని నోట్స్ని సేల్ చేసి పెడతామని ఇంత డబ్బులు అయితే తీసుకున్నారని చెప్పి ఇలా కంప్లైంట్లు ఇవ్వడానికి కూడా వెళ్ళిన వారు చాలా మంది ఉన్నారు. అది వారు మాతో కూడా కాంటాక్ట్ అయ్యారు, మాకు ఇలా అన్యాయం జరిగింది, మేము స్టేషన్కి వెళ్ళాం, కాకపోతే మాకు ఏమాత్రం కూడా వారు న్యాయం చేయలేకపోయారు అంటున్నారు. సో మీరు ఆలకించారు ఒక మాట, మనం చేతులు కాలక ముందే ఆకులు పట్టుకోవాలి, మనం జాగ్రత్త వహించాలండి. మోసం చేయాలనుకునేవాడు ఎన్ని విధాలుగైనా చెబుతాడు, ఎన్ని మాటలైనా చెబుతాడు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, నా మాటల్ని బట్టి కూడా మీరు నమ్మవద్దు. నేను కొన్ని విషయాలలో నేను అన్ని విషయాలు మీకు చెబుతానండి. అది న్యాయమో ధర్మమో ఏదైనా సరే మీకే తెలుస్తుంది, నేను చెప్పే మాటలు మీకే తెలుస్తుంది. సో నేను ప్రతి విషయం చెబుతాను. అలా అని నేను ఇన్ని విషయాలు చెబుతాను కదా అని నన్ను కూడా మీరు గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. నేను ఎందుకు ఈ మాటని నేను ఇలా అంటాను, నా గురించే నేను ఎందుకు ఇలా బ్యాడ్గా నేను చెప్పుకుంటూ ఉన్నానంటేనండి, ఒకరిని మనం నమ్మడం అలవాటు పడితే వారు ఏం చెప్పినా సరే మనం అది చేసేస్తూ ఉంటాం. అందుకని నేను జాగ్రత్త పడాలనే ఉద్దేశంతో నన్ను కూడా నమ్మడానికి వీల్లేదని నేను చెబుతూ ఉంటాను. లేదంటే నాకు అవసరమా అండి నా గురించి నేను ఇలా చెడ్డగా చెప్పుకోవడం? అవునా కాదా? సో ఆలకించండి. మనల్ని ఎవరైనా సరేనండి మోసం చేయాలి అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా మొదటిగా మాట్లాడే మాటలు ఏంటంటే తీపి మాటలే. తీపిగా మాట్లాడతారు, అది నిజమే అనుకుంటాం. సో భౌతికంగా కూడా మీరు ఆలోచన చేయండి. మనము తీపి పదార్థాలు ఎక్కువగా తింటే ఏమొస్తుందండి? షుగర్ వ్యాధి వస్తుంది. సో మనల్ని పడగొట్టాలి అనుకున్న వారు కూడా, మనల్ని ముంచేయాలి అనుకున్న వారు కూడా, మన పతనాన్ని కోరేవారు కూడా, మనల్ని మోసగించాలనుకునే వారు కూడా మొదటిగా చెప్పే మాటలు మంచి మాటలే. జాగ్రత్త. అందుకనే నేను చెబుతూ ఉంటాను, ప్రతి ఒక్కరిని కూడా మీరు అబ్జర్వ్ చేయాలా. నేనేదో ఇలా చెప్తున్నానని కాదండి, నేనేదైతే పలానా వ్యక్తి ఎవరి దగ్గర అయితే సేల్ అవుతాయో వారి చేత నేను వీడియోలు అనేవి చేయిస్తాను అని చెప్పానా, ఆ వీడియో చూస్తేనే మీరు నమ్మాలా? ఓకేనా? మాటని బట్టి కాదు, వారు చేసే పనిని బట్టి మీరు నమ్మాలా, వారు చేసే క్రియను బట్టి. ఓకే, నేను పలానా పని నేను చేసి చూపిస్తానండి అని నేను ఒక మాట చెప్పాను అంటే ఆ మాట మీద నేను నిలబడిన నాడే నా మాటని మీరు నమ్మాల్సిన పరిస్థితి. ఓకేనా అండి? సో నేనైతే ఒకటండి, సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియోస్ అనేవి చేయిస్తూ ఉన్నాను. ఇదంతా ఒక ఆధారం. ఓకేనా? మనం ఎంతమందికి మనం సహాయం అందించగలుగుతూ ఉన్నాము, ఈ సహాయం అనేది నిజమా కాదా అనేది ప్రజలకి తెలవాలనే ఉద్దేశంతో సేల్ అవుతున్న ప్రతి వ్యక్తి చేత నేను వీడియోస్ అనేవి చేయిస్తూ ఉన్నాను. ఓకేనా? సో జాగ్రత్త. చాలా మంది కూడా బయట 24 గంటలలోపే సేల్ అవుతుందండి, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోండి అంటూ ఉన్నారు. ఇదంతా అబద్ధం, మిమ్మల్ని ఆకట్టుకోవడానికే. వాళ్ళు అలా 24 గంటల టైం అనేది చెప్పి ఇంత డబ్బులు వస్తాయని చెప్పగానే అది నిజమేనేమో, ఇక్కడ త్వరగా అయిపోతుందని చాలా మంది వారు ఎంత ఫీజు అడిగితే అంత ఫీజు కట్టి అందులో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఓకేనా? రిజిస్ట్రేషన్ ఎవరిమైనా చేసుకుంటామండి, మన దగ్గర సేల్ అవ్వాలనే ఉద్దేశంతో చేసుకుంటాం, తప్పేం లేదు. కాకపోతే మరలా ఎక్స్ట్రా ఫీజులు అనేవి అడుగుతూ ఉన్నారు. ఇలా ఎక్స్ట్రా ఫీజులు ఎప్పుడు కట్టకూడదు. సో మా దగ్గర ఏంటంటేనండి, కేవలం 88 రూపాయలకి రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది. మన దగ్గర జరిగేది ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్, అంటే మా సిస్టంలోనే మేము రిజిస్ట్రేషన్ చేస్తాం ఒక ఐడెంటిటీ కోసం. ఇప్పుడు చూడండి, మేము వాట్సాప్ నెంబర్ ఇచ్చాము. ఆ వాట్సాప్ నెంబర్కి అందరూ ఫొటోస్ పెట్టేస్తూ ఉంటారు, కాయిన్స్, నోట్లు, ఫోటోలు పెడతారు. అరే మాకు ఎలా తెలుస్తుంది పలానా వ్యక్తి ద్వారా పలానా కాయిన్ ఉంది, పలానా రకానికి చెందిన కాయిన్ ఉంది, పలానా రకానికి చెందినటువంటి నోటు ఉందని మాకు ఎలా తెలుస్తుంది? అవంతా మేము నమోదు చేసుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, ఈ నమోదు చేసుకోకపోతే మాకు కన్ఫ్యూజన్గా ఉంటుందండి. ఇప్పుడు మీ చేతిలోనే ఒక పుస్తకం ఉందండి, పలానా ఏదో ఒక మధ్య పేజీలోనే ఎక్కడో ఒక వాక్యం ఉందనుకోండి. ఆ వాక్యం కోసం ఇదిగోండి అని బుక్ ఇచ్చి వెతకండి అంటే మనం వెతకగలమా? పేజీ నెంబర్ ఉంటేనే మనం ఆ పలానా పేజీలో పలానా సెంటెన్స్ అనేది ఉంది, పలానా వాక్యం ఉంది అంటేనే మనం త్వరగా వెతకగలమా? అవునా కాదా? ఇప్పుడు పలానా కాయిన్ కావాలని బయ్యర్ అనుకుంటున్నట్లయితే మనం రిజిస్ట్రేషన్ చేస్తాం కాబట్టి అది పలానా దాని ప్రకారం పలానా దగ్గర పలానా వ్యక్తి ద్వారా పలానా కాయిన్ ఉంది, పలానా నోట్ ఉంది అనేది తెలుస్తుంది. సో రిజిస్ట్రేషన్ అనేది ఇంత కష్టంగా ఉంటుందండి. కాకపోతే నేను ఇంత తక్కువకి కేవలం 88 రూపాయలకి రిజిస్ట్రేషన్ చేసి పెడుతూ ఉన్నాను. సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియో అనేది చేయిస్తూ ఉన్నాను. నేను ఇంత తక్కువకి చేస్తున్నాను కాబట్టి మీకు వీడియో అనేది చేయమని చెప్తూ ఉన్నానండి. ఓకేనా? ఇదంతా ఒక నమ్మకం కోసం. ఇంకో మాట మీకు చెబుతానండి, మా దగ్గర జరిగేది ఏ విధంగా ఉంటుందంటేనండి, ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము బయర్స్కి అయితే పంపిస్తాం, ఇవంతా కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. సో ఎందుకని నేను ఫోటోలు పెట్టమంటున్నానంటేనండి, చాలామంది ఏమంటున్నారంటే, మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉండేవండి, మేము కూడా వాటిని సేల్ చేద్దామనే ఉద్దేశంతో మేము పలానా వ్యక్తి ఎవరో తీసుకుంటారంట అని తెలిస్తే వారి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే వారు ఏమని చెప్పారంటే, వారు చూసారు, అంతా చూసారు, చూసాక మాకు కావలసినటువంటి కాయిన్స్ నోట్లు మీ దగ్గర లేవండి అని అన్నారు. సో అలా అంటే అనవసరంగా వెళ్ళిపోయామండి అంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ పరిస్థితే మీకే జరిగితే, ఇప్పుడు నేనే ఉన్నాను, కాయిన్స్ నోట్లు పట్టుకుని వెళ్ళాక వారు మాకు కావలసినవి మీ దగ్గర లేవండి అని చెబితే అనవసరంగా వెళ్ళిపోనా, టైం అనేది వేస్ట్ అవుతుంది, ఛార్జీ అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, తక్కువలో తక్కువ ఛార్జీ వేసుకుందాం, వెళ్ళడానికి గాను ఎంత దూరమైనా సరేనండి, ఇప్పుడు కడప నుండి హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ నుండి తిరుపతి కావచ్చు, లేదంటే ఆంధ్ర నుండి తెలంగాణకైనా, తెలంగాణ నుండి ఆంధ్రాకైనా, లేదంటే ఏ రాష్ట్రానికైనా సరే వెళ్ళాలనుకుంటే కేవలం 50 రూపాయలు ఛార్జీ వేసుకుందాం. తక్కువలో నేను చెప్తున్నాను. వెళ్ళడానికి 50, మరలా తిరిగి రావడానికి గాను 50, ఇలా చూసుకున్నట్లయితే అక్కడే 100 రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇలా ఎన్ని వందలని పోగొట్టుకోవాలి, ఎంతమందితో కాంటాక్ట్ అవ్వాలి. సో అందుకని నేను ఏం చేస్తూ ఉన్నానంటే, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్లను ఫోటోలు తీయండి, కాయిన్స్ నోట్లు పక్కన ఫొటోస్ తీసి వాటిని మాకు పంపించండి. పంపిస్తే వాటిని మేము రిజిస్ట్రేషన్ చేస్తాం. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మేము బయర్స్కి మేము ఫార్వర్డ్ చేస్తాం. ఆ ఫొటోస్ చూసి పలానా కాయిన్ పలానా నోటు కావాలని వారు చెప్పారనుకోండి, వారు పలానా ఇంతకు తీసుకోవాలనుకుంటున్నామని అని వారు చెబితే మేము మీతో కాంటాక్ట్ అవుతాం. మీతో కాంటాక్ట్ అయ్యి వారు ఇలా అడిగారండి, ఇంతకు అడిగారండి, ఆ ధరకి మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా అని మేము మీతో అడుగుతామండి. మీకు అడిగిన తర్వాత మీరు ఓకే అన్నట్లయితే మీరు అడ్రస్ చెబుతారు. అప్పుడు మీ దగ్గరకు వచ్చి వాటిని తీసుకోవడం జరుగుతుంది. సో మీ దగ్గరకు వచ్చి వాటిని తీసుకొనాకనే, మీకు లాభం వచ్చాకనే, మీ దగ్గర సేల్ అయిన తర్వాతనే మీరు పలానా ఛానల్ ద్వారా మా దగ్గర ఉన్నటువంటి కాయిన్ లేదా నోటు ఇలా సేల్ అయిందండి అని మీరు ఒక వీడియో అనేది తీసి నాకు పెట్టాలి. ఓకేనా? నాకు కావాల్సింది వీడియో అండి. నా తపన ఎలా ఉంటుందంటే, ఎవరెవరి దగ్గర ఎప్పుడెప్పుడు సేల్ అయిపోతాయా, వారి చేత నేను ఎప్పుడు వీడియోలు చేయిస్తానా అనే గాబర్లో నేను ఉంటాను. ఓకేనా? సో కొంతమంది అనుకోవచ్చు మా దగ్గర ఎప్పుడు సేల్ అవుతుందా అని. నేను కూడా అలానే అనుకుంటాను, ఎప్పుడు సేల్ అవుతుందా, ఎప్పుడు సేల్ అయితే వారి చేత నేను వీడియో చేయిస్తానా అనే ఇదితో నేను ఉంటాను. ఓకేనా? సో నా బాధ మీ అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంతమంది కూడా ఎంతో నమ్మకంతో మా దగ్గర రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు అంటేనండి, ఇదేదో నేను చెప్పే మాటల్ని బట్టి కాదండి, ఒక నమ్మకం బట్టి నేను సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియో అనేది చేయిస్తూ ఉన్నాను. అతి తక్కువకి కేవలం 88 రూపాయలకి రిజిస్ట్రేషన్ అనేది చేయిస్తూ ఉన్నాను. ఈ 88 రూపాయలు కూడా నాకు రావని నేను చెప్పేశానండి, ఎప్పుడో చెప్పాను. ఈ 88 రూపాయలు ఎవరికంటేనండి, రిజిస్ట్రేషన్ చేయడానికి గాను ఒక బృందాన్ని నేను ఏర్పాటు చేశాను, వారికి మాత్రం వెళ్తుంది. ఇది ఒక్క నేను చేయగలిగేటటువంటి పని అనుకోండి, నేను అసలు ఆ రిజిస్ట్రేషన్ కూడా నేను తీసుకోను, అసలు నాకు అది కూడా అవసరం ఉండేది కాదు. సో ఒక నా వల్ల అయ్యే పని కాదండి. నేను ఏం చేస్తూ ఉంటానంటేనండి, కొత్త వీడియోస్ గురించి నేను ఆలోచిస్తూ ఉంటాను, బయట జరుగుతున్నటువంటి మోసాల గురించి, దాంతోపాటు ఇక్కడ ప్లస్ మైనస్ ప్రతిదీ కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను వీడియోల గురించి ఆలోచిస్తూ ఉంటాను. కొత్త బయర్స్తో నేను కాంటాక్ట్ అవుతూ ఉంటాను, కొత్త కొత్త విషయాల గురించి నేను రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇంత బిజీగా ఉంటాను. సో అందుకని రిజిస్ట్రేషన్ అనేది నా ఒకరి వల్ల అయ్యే పని కాదు కదా, అందుకని నేను బృందాన్ని ఏర్పాటు చేశాను. అందు నిమిత్తంగానే 88 రిజిస్ట్రేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. లేదన్నట్లయితే నేనే చేయగలిగేటటువంటి పని అయినట్లయితే మరి నేను తీసుకోనండి. ఓకేనా? సో నేను ఇంత తక్కువకి నేను చేసి పెడుతూ ఉన్నాను కాబట్టి సేల్ అయిన తర్వాత మీరు మా కోసం వీడియో అనేది చేసి పెట్టాలి. ఓకేనా? పలానా ఛానల్ ద్వారా ఇలా సేల్ అయిందని ఒక నమ్మకంగా మీరు వీడియో అనేది చేసి పెట్టాలండి. ఓకేనా అండి? సో వీడియో అంతా చూసారు కదండి. ఈ వీడియోలో కూడా నేను చెప్పానండి, పలానా ఆవిడ దగ్గర ఉన్నటువంటి కాయిన్ అయితే సేల్ అయింది, వారి చేత నేను వీడియో అనేది చేయించానని చెప్పాను కదా. ఇప్పుడు ఆ వీడియో అనేది మీకు చూపిస్తాను, ఇక చూడండి.
యూట్యూబ్ ఛానల్ PLS channel చూసామండి. మాకు నోట్స్ అవి ఉన్నాయని చెప్పాము. ఫొటోస్ పంపించమన్నారు, పంపించాము. మాకు 50 పైసలు కాయిన్ మాత్రం సేల్ చేసి పెట్టారు 2000కి. మాది హైదరాబాద్ అండి. నా పేరు విజయలక్ష్మి, ఈసీఎల్లో ఉంటాము. మళ్ళీ ఫొటోస్ అన్నీ పంపించాము. ఇంకా చాలా ఉన్నాయి, సేల్ చేసి పెడతామన్నారు. మేము 88 రూపాయలు రిజిస్టర్ అయితే చేయించుకున్నామండి. మాకు నమ్మకం కలిగింది. ఇంకా అన్నీ అమ్మి పెడతా అన్నారు. అమ్మి పెడితే ఇంకా చాలా సంతోషం అండి.
వీడియో చూసారు కదండి, ఇలా చాలానే వీడియోస్ అనేవి ఉన్నాయి, మన ఛానల్లోనే ఉన్నాయి. ఎవరెవరి దగ్గర ఇవి సేల్ అయ్యాయి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మన ఛానల్లోనికి వెళ్ళి మీరు వీడియోస్ చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? మా ఛానల్లో వీడియోస్ మీకు కావాలి అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరోసారి మా ఛానల్ అనేది, మా వీడియోస్ అనేవి మీకు కనిపించకపోవచ్చు. ఓకేనా అండి? ఇంకెవరైనా సరే మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయి, మేము సేల్ చేసుకోవాలి అనుకుంటున్నాము అన్నట్లయితే మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మీ దగ్గర ఉన్న కాయిన్స్లను నోట్లను ఫొటోస్ తీసి సెండ్ చేయండి. వాట్సాప్ ద్వారా కాల్ చేయండి, నార్మల్ కాల్ అనేది అవ్వదండి. మీరు వాట్సాప్ కాల్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. ఓకేనా? సో ఈ వీడియోలో హైప్ అనే ఆప్షన్ అనేది ఒకటి ఉంటుందండి, దాన్ని కూడా మీరు హైప్ చేయండి. ఓకేనా? కామెంట్ బాక్స్లోనికి వెళ్ళి చూస్తున్నారా, పక్కన కనిపిస్తుంది, దీన్ని మీరు హైప్ చేసినట్లయితే మన ఛానల్లో వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి గాను ఉపయోగపడుతుంది. ఓకేనా? దాంతోపాటు ఈ కామెంట్ బాక్స్లో హాయ్ అనో బాయ్ అనో ఎలా ఉన్నారో తిన్నారో ఏదో ఒకటి మీరు మెసేజ్ చేయండి. ఓకేనా అండి? సో ప్రతి ఒక్కరికి కూడా మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకేవైనా సరే తెలుసుకోవాలనుకున్నట్లయితే మాతో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.